గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేరనున్న మహాపాదయాత్ర ఈ నెల 22న హైదరాబాద్ నగరానికి చేరుకోనుందని అఖిల భారత గోసేవా ఫౌండేషన్ ప్రతినిధి శ్రీనాథ్ తెలిపారు.
దీనికి సంబంధించిన కరపత్రాన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సుధాకర్ శర్మ, శివపార్వతి మాత, కృష్ణమాత ఆవిష్కరించారు. విశ్వ మానవ సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ బాలకృష్ణ గురు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. పవిత్ర పాదయాత్ర 87 రోజులు 9 రాష్ట్రాలు దాటి 2700 కిలోమీటర్ల పైగా పూర్తి చేసుకుని హైదరాబాద్ నగరానికి వస్తున్న సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఆహ్వానం పలకనున్నట్లుగా చెప్పారు. పవిత్ర కార్యక్రమం సందర్భంగా 22న బషీర్బాగ్ అమ్మవారి దేవాలయం సప్త గోవులకు ఇరుముడి ధరింపచేసి ఉదయం 8 గంటలకు పాదయాత్ర తిరిగి ప్రారంభమవుతుందన్నారు. 10 గంటలకు చార్మినార్లోని భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయంలో మహాహారతి నిర్వహిస్తామన్నారు. తిరిగి 11 గంటలకు పాదయాత్ర ప్రారంభమై మీరాళం నుండి మహాకాళేశ్వర దేవాలయం వద్ద హారతి తర్వాత గడ్డి అన్నారంలోని హనుమాన్ దేవాలయం వద్ద బహిరంగ సభ నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి డాక్టర్ శివశంకర్తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, శివస్వామీజీ హాజరవుతారని తెలిపారు.
గోస్వామి గారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో శ్రీనాథ్జీ, బసవరాజ్ శ్రీనాథ్జీ, నేపాల్జీ, ఇతర గోభక్తులందరూ అక్కడ బాలకృష్ణ గురుస్వామి పాదయాత్రగా వస్తున్న సందర్భంగా 22వ తారీఖు తల్లి గోమాతకి రాష్ట్రమాత చేయాల్సిన సంకల్పాన్ని వారికి బల
ఆర్గనైజింగ్ చేస్తున్నాం అఖిల భారత గోసేవ ఫౌండేషన్. ఈరోజు ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గోరక్ష మహాయాత్ర అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో బాలకృష్ణ గురుస్వామి గారు 10 మంది స్వాములతోని 2 వెహికల్స్లో రిధి అనే ఒక గోవుతోని కాశ్మీర్ లాల్ చౌక్ నుంచి మొదలైంది ఈ యొక్క యాత్ర. ఇప్పటివరకు 9 రాష్ట్రాల్లో దాదాపు 2900 కిలోమీటర్లు యాత్ర చేసుకుంటూ మన తెలంగాణకి రావడం జరిగింది. విశేషంగా తెలంగాణలో కూడా ప్రతి ఒక్క టౌన్లో వారికి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా 22 నాడు ఉదయము బషీర్బాగ్ అమ్మవారి దేవాలయంలో పెద్ద ఎత్తున హారతి ఉంటుంది. అక్కడి నుంచి యాత్ర మొదలై చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి సప్త గోవులతోని అక్కడ కూడా హారతి జరుగుతుంది. ఆ తర్వాత మిరాలం మండి మధ్యాహ్నము మహంకాళి ఆలయము అక్కడ మిరాలం మండిలో అక్కడ మధ్యాహ్నం భోజనాలు ఉంటుంది. స్వాములు పెద్ద ఎత్తున అక్కడ అయ్యప్ప స్వాములు సమకూర్చే అవకాశం ఉంది. ఆ తర్వాత తిరిగి అదే రోజు మధ్యాహ్నం మలక్పేట్, ఆ తర్వాత దిల్సుఖ్ నగర్ గడ్డెనారం దగ్గర మన యొక్క పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పబ్లిక్ మీటింగ్కి పూర్వపు హైకోర్టు జడ్జ్ బి శివశంకర్రావు గారు వారు అక్కడ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా స్వామీజీలు అందరు కూడా, శివస్వామి విజయవాడ గారు, మిగతా స్వామీజీలు కూడా బషీర్బాగ్కి రావడం జరుగుతుంది. తిరిగి 23 ఉదయం మళ్ళీ ప్రయాణమయ్యి దిల్సుఖ్ నగర్ మీదుగా సాయిబాబా టెంపుల్ అక్కడ కూడా స్వాగతం. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కోర్టు దగ్గర కూడా న్యాయవాదులందరూ కూడా స్వాగతం పలికేందుకు అందరు కూడా సన్నిద్ధం అవుతున్నారు. కాబట్టి అందరికి కూడా హిందూ బంధువులకి, గో బంధువులకి, గో ప్రేమికులు అందరికి కూడా సవినయంగా విన్నవించడం ఏంటంటే, భారతదేశం మొత్తంలో కూడా మంచి ఘనంగా స్వాగతం పలుకుతున్న మన గురుస్వామి ఆ గోవుని మనం రక్షించాలనే దిశగా మనం కూడా ఇక్కడ భాగ్యనగరంలో పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలుకుతూ అందరినీ కూడా ఈ